సీఎం జగన్మోహన్ రెడ్డి తన పాలనా వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటున్నారని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు gv anjaneyulu విమర్శించారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పిన జగన్ రెడ్డి 4 ఏళ్లలో ఒక్క క్యాలెండర్ ఇవ్వలేదని, ఉద్యోగాల పేరుతో యువతను మోసం చేశారని చెప్పారు. 3 పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాల్లో నిరుద్యోగులు టీడీపీని గెలిపించాలని జీవీ కోరారు.
చిత్తుగా ఓడిపోతుందని తెలుసు. చేసిన పాపాలు ఎంటబడుతున్నాయి. ముఖ్యమంత్రి గారు సొంత సర్వేల్లో తెలిసిందే. ఆయన సర్వేలు చేయించి తెలుసుకున్న విషయం ఏంటంటే, రానున్న ఎన్నికల్లో ఆయన పక్కనున్న మంత్రులు కూడా ఓడిపోతారని, వైసీపీ ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుందని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి నేడు అభ్యర్థుల్ని మారుస్తూ ఉన్నాడు. ఇన్ఛార్జ్ 11 మంది ఇన్ఛార్జీల్ని 3 మంత్రులు మార్చాడు. అంటే ఇప్పుడు ఇన్ఛార్జీలు మార్చినంత మాత్రాన సరిపోతుందా? జగన్మోహన్ రెడ్డి వైఫల్యాన్ని కప్పుపుచ్చుకోవడానికి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. దాన్ని కప్పుపుచ్చుకోవడానికి ఈరోజు ఇన్ఛార్జీల మార్పు అని చెప్పేసి ఈరోజు ప్రజల్ని ఇంకో దారి పట్టించాలని చూస్తున్నాడు. ఓడిపోయే సీట్లోనే బీసీల కంట, ఓడిపోయే సీట్లో కొన్ని చోట్ల ఎస్సీల కంట. అంటే ఓడిపోయే చోటేమో మీరు ప్రయోగాలు చేస్తారు, బీసీలు ఎస్సీలు ఇస్తారు. అంటే గెలిచే సీట్లేమో మీ సామాజిక వర్గానికి కావాలా? ఇదే న్యాయమే ముఖ్యమంత్రి గారు? అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చినాక 151 సీటు పులివెందులతో సహా 151 సీటు మార్చినా మీరు గెలవరు. ప్రజలు ఆల్రెడీ బుల్లెట్ దించారు మీ ప్రభుత్వానికి. ఇంకా అది అర్థం కాల ఈ ముఖ్యమంత్రికి. అంటే మీరు చేసినటువంటి హత్యలు బీసీలని 300 పైన మీరు హత్య చేయించారు. 188 మంది దళితుల్ని మీరు హతమార్చారు. 66 మంది ఎస్టీలను కిరాతకంగా చంపించారు. మీరు ఏం ఒరగబెట్టారని, సామాజిక న్యాయం ఏం చేశారని మీరు మాట్లాడుతున్నారు చెప్పండి? అంటే 10% బీసీలకి రిజర్వేషన్లు తగ్గించడం మీరు చేసిన సామాజిక న్యాయమా? చేసిన పాపాలు.